పురాణ వైభవం విద్వత్ పౌరాణికులు లోకంలో రావాలి. నాకు అది తపస్సు. ఇప్పుడు పౌరాణికులు ఉన్నారు, వేల జనాన్ని కూర్చోబెట్టే వాళ్ళు ఉన్నారు. ఆ తత్వం, ఈ తత్వం, ఆ తత్వం, ఏదో అది మంచిదే, సమాజానికి కావాల్సిందే, అన్ని రకాలు ఉండాలి. నాటకాలు ఆడారు కదా అని బుర్రకథ మానేస్తామా? జంగం కథ మానేస్తామా? శరతలాల కథ మానేస్తావా? అనేక క్లాసులు, అనేక రకాలు అని కదా నేను పురాణ ప్రవచనం మానేస్తావా? అధికారి భేదం, చెప్పే వక్కాణంలో తమాషా. అటువంటి మహానుభావులు మంచి ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు, లేరని నేను అంటం లేదు, అది అపచారం. కానీ పుష్టిగా నువ్వేం చెబుతున్నావు, చెప్పేదానికి అర్థం ఏమిటి, దాని ఆంతర్యం ఏమిటి, దానికి అసలు పురాణ ప్రమాణములు ఏమిటి? ఏదో ఒక పురాణం నువ్వు చెప్పే పురాణం చూసుకుంటూ చెబితే లాభం లేదే. ట్రాన్స్లేషను మూలంలోకి వెళ్ళాలి, దీనికి అనుబంధమైన గ్రంథాలన్నీ చూడాలి. జీవితంలో అది చాలా పెద్ద పరిశ్రమ. అందుకే అంటారు పరమ పౌరాణికుల్ బహు పురాణ సముచ్చయమంచు. నన్నయ్య గారి మాట. మీ రాజమండ్రిలో నన్నయ్య గారి సూక్తి ఒకటన్నా వినిపించాలి రోజుకి. ఎందుకని? జాయమానో వై బ్రాహ్మణ స్త్రిభిరుణవా జాయతే బ్రహ్మచర్యేణ ఋషిభ్య యజ్ఞేన దేవేభ్య ప్రజయా పితృభ్య. పుట్టగానే మూడు రుణాలు ఉన్నాయి మన వెంట. ఒకటి ఋషి రుణం, రెండవది పితృరుణం, దేవరుణం. ఋషి రుణం ఎలా తీరాలే? నన్నయాదులు మహర్షులు మన వక్కాణాన్ని, మన సాహిత్యాన్ని, మన రీతుల్ని, మన వైభవాన్ని చక్కగా వేదము యొక్క బలంతో లోకానికి అందించిన మహత్తరమైనటువంటి వైభవం. వారంతా మహర్షి తుల్యులే. నన్నయ్య గారంతే, తిక్కన గారంతే, ఎర్రాప్రగడ గారంతే. అటువంటి ఋషి రుణం ఎలా తీరాలే? వారి గ్రంథాలు మనం చదవాలి, వినిపించాలి, వారి వైభవాన్ని ఆలోచించాలి, అంతే. వేరే ఏం చేస్తామండి? కృష్ణద్వైపాయనాదయో ఏ ఋషయత ఋషికు తర్పయామి తర్పయామి. 2 సార్లు 2 ఉద్ధరేళ్లు నీళ్లు అట్ట వదిలితే అయిపోయాయి నీ డ్యూటీ. ఇది ఒక్కటి చెయ్యవనుకో, నువ్వెన్ని చేసినా బాకీ బాకీ. రుణాన్ని త్రీన్ అపాకృత్య, 3 రుణాలు తొలగించుకుంటే ఆ పైన నీకేదన్నా ప్రమోషన్, ఇంక్రిమెంట్ వగైరాలు వస్తాయి. ఇవి చెల్లించకుండా నువ్వు వెళ్తానంటే లాభం లేదు.
ఆ ఋషి రుణం తీరాలంటే ప్రామాణికమైన గ్రంథముల యొక్క పురాణ ప్రవచనం జరగాలి. వ్యక్తులతో ఉండదు, సమాజం బాగుపడాలి, సమాజంలో బోధపడాలి, సమాజంలో ప్రచారం కావాలి. అటువంటి విద్వత్ పౌరాణికులు మన దేశంలో కరువు కాకూడదు. ఈ యువతరంలో నుంచి రావాలి ముందుకు దూసుకొని. వేదం చదువుకున్నవాళ్ళు, శాస్త్ర పండితులు, మంచి మనకంటే మేధావులు ఉన్నారు, నాకంటే బాగా మాట్లాడేవారు ఉన్నారు, సమన్వయం చేయగలవారు ఉన్నారు. కానీ వారి దృష్టి అంతా ఏదో ఓరియంటల్ కాలేజీకి వెళ్ళటం, లేకపోతే సంభావన సదస్యాలు, ఏదో ఒక యజ్ఞం చేయటము, దానికి చందా వసూలు, అట్లా డైవర్షన్. అలా కాక సమాజానికి కావలసిన ధర్మ ప్రబోధానికి వ్యక్తులు తయారు కావాలని ఏదో ఒక పిచ్చి భ్రమ ఆలోచన నాకు కలిగి ఈ వేదశాస్త్ర సభ వారు దీనికి తగిన వారని నాకు అనిపించి, ఇది నిర్వహించడం చాలా కష్టం, సంకల్పాలు చేయడం చాలా తేలిక, నిర్వహించే శక్తి నాకెక్కడుంది? అది సంస్థ చెయ్యాలి, వ్యక్తి చేయకూడదు. 70 సంవత్సరాల నుంచి చాలా ప్రసిద్ధంగా బ్రహ్మాండంగా నడుపుతున్న ఈ వేదశాస్త్ర సభ వారిని ఆశ్రయించాలని నాకు కలిగి, అది నా అనుభవం మీద 3 సార్లు ఈ సభలో నేను పాల్గొన్న తరువాత నేను అనుకున్నది ఇక్కడే వారికి నివేదించాలా అని నా పైత్యం ఏదో వారి దగ్గర చెప్పుకుంటే వారు సంతోషంతో సాదరంగా ఈ విషయాన్ని వారు స్వీకరించారు. అలాగే భక్తులు కూడా చాలామంది ఆమోదించి ఆదరిస్తున్నారు. కనుక ఈ పాంచరాత్ర దీక్షతో మనకు కావలసిందేమిటంటే సరి అయిన విద్వాంసుల యొక్క పురాణ ప్రవచనాలు సమాజంలో చక్కగా నిరంతరం అభివృద్ధిగా జరగాలని.